నాయకులు RAMBALA VENKATESWARARAO మాట ఒక నిమిషం మాట్లాడుతున్నారు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. మనకి ప్రతి ఐదు సంవత్సరాలకి ప్రతి సంవత్సరం పండగ వస్తుంది. ఆ పండగను చాలా ఘనంగా జరుపుకుంటాం. కానీ ఐదు సంవత్సరాలకు ఒకసారి పెద్ద పండగ మనందరికీ కూడా ఏదైతే ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగోవాలంటే ఆ పెద్ద పండుగని ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు ఆ పెద్ద పండుగను వచ్చినటువంటి ఐదు సంవత్సరాల నుంచి వచ్చినటువంటి ఆ భోగి మంటలోంచి ఉద్భవించిన మహానాయకుడు మన పవన్ కళ్యాణ్. అందుకని ఈ రోజు మనకు తెలుసు, కేంద్రంలో నరేంద్ర మోదీ గారు పరిపాలన సాగిస్తున్నారు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోదీకి పవన్ కళ్యాణ్ గారు అంటే పంచ ప్రాణాలు. తప్పకుండా ఆంధ్రప్రదేశ్ కి మనకి ఏమేం చేయాలో లోట్లన్నీ కూడా పవన్ కళ్యాణ్ ద్వారా నరేంద్ర మోదీ గారు తీరుస్తారు. తప్పకుండా గ్లాసు గుర్తుకి మీ రెండు ఓట్లు వెయ్యాలని పంతం నానాజీ గారికి, ఉదయ్ శ్రీనివాస్ గారికి రెండు గ్లాసు గుర్తు వేయాలని, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరచాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.